కృష్ణాయ నమః, వాసుదేవాయ నమః. మన దేవాలయం ఛానల్లో మనము కురుక్షేత్ర యుద్ధాన్ని వీక్షిస్తున్నాము. 13వ రోజు యుద్ధం కొనసాగుతోంది. 35 భాగాలు పూర్తయ్యాయి. గత భాగంలో యుద్ధం ఎంతవరకు వచ్చిందంటే, అభిమన్యుడి చేతిలో ఉన్నటువంటి విల్లుని వంచనతో విరిచి ఏకకాలంలో దాడి చేస్తే తప్ప అతన్ని మనము చంపలేము అని ద్రోణుడు కర్ణుడితో అంటే, అలా అనడమే కాదు, ఆ పని నువ్వు చేయగలవా అని అడిగాడు ద్రోణుడు కర్ణుడిని. అంతవరకు విన్నాం. ఇప్పుడు మిగిలింది విందాం. అది విని కర్ణుడు అభిమన్యుడికి భయపడి వెనక్కి తగ్గినట్లు నటించి అభిమన్యుడి వెనకగా వచ్చాడు. అబ్బా, వంచన బాగా చేస్తున్నాడు. అభిమన్యుడికి ఎదురుగా ఉన్నటువంటి వాళ్ళు అభిమన్యుడి దృష్టి మరలకుండా అతనితో పెనుగుతూ ఉంటే, కర్ణుడు అభిమన్యుడికి వెనక నుంచి ఒక వాడి బాణంతో అతని విలుని విరిచాడు. నిజంగా ఇంతటి యోధుడు, కర్ణుడంతటి యోధుడు చేయవలసిన అవసరం లేదు, ఎదురుగుండానే ఉండి పోరాడచ్చు ఎక్కువసేపు అయినా. కానీ అది చేయలేము అని ద్రోణాచార్యుడు అంతటి వాడు చెప్పాడు. మరి వంచన చేసేసాడు అభిమన్యుడికి వెనకగా వెళ్ళి, అంటే వెన్నుపోటే కదా, అంటే అభిమన్యుడిని వంచన చేసి చంపారు అన్నది తేట తెల్లమవుతోంది. అదే సమయమని ద్రోణుడు అశ్వాల్ని కూల్చాడు, కృపుడు సారథిని చంపాడు. ఇవన్నీ టకటకా జరిగిపోయాయి. అలా నిరాయుధుడు విరధుడు అయినటువంటి అభిమన్యుణ్ణి శకుని, కృతవర్మ, శల్యుడు, బాహ్లికుడు, అశ్వత్థామ ఇంకా అనేకులు అస్త్రశస్త్రాలతో చిక్కుపరిచారు. అయితే అభిమన్యుడు వాలుని పలకని తీసుకుని పైకి ఎగిరాడు. ఓహో, రథాలు గుర్రాలు ఏనుగుల మీద దూకుతూ విహరిస్తూ ఉంటే ఎవరి మీద దూకుతాడోనని అందరూ గగ్గోలు పెట్టారు. అబ్బబ్బబ్బబ్బబ్బా, చిచ్చరపిడుగనమాట. అభిమన్యుడి చేతిలో ఉన్న వాలుని ద్రోణుడు ఒక బల్లెంతో విరిచాడు. కర్ణుడు పలకని ముక్కలు చేశాడు. అభిమన్యుడు తన రథం మీద ఉన్న చక్రాన్ని చేతబట్టి అడ్డున్న సైన్యాన్ని చంపుతూ ద్రోణుడి మీదికి పరిగెత్తుతూ ఉంటే శకుని, కృతవర్మ, కృపుడు, కర్ణుడు, శల్యుడు మొదలైన వాళ్ళు ఒక్కుమ్మడిగా ఆ చక్రాన్ని ముక్కలు చేశారు. అతను వేగంగా గద తీసుకుని అశ్వత్థామ మీదికి దూకితే అశ్వత్థామ రథం మించి దూకి వెనక్కి పరిగెత్తాడు. ఓహో, అభిమన్యుడు అతని సారథిని గుర్రాల్ని గదతో మోది సౌబలుడి వైపుకు నడిచాడు. అడ్డుపడిన గాంధార రాజుల్ని చంపి వసాతి బంధువులు 10 మందిని వాళ్ళ ఏనుగులతో సహా పీనుగుల్ని చేశాడు అభిమన్యుడు. అబ్బబ్బబ్బబ్బా! అంతటి బీభత్సమైన సమరం సాగిస్తూ విరధుడై విల్లు లేక ఒంటిగా చాలా అలసిపోయి ఉన్నాడు అభిమన్యుడు. శరీరం స్వాధీనం తప్పుతున్నది, తూలుతున్నది. అయినా పళ్ల బిగువన మనోనిశ్చయంతో దీక్షగా తనని తప్పించుకుపోయే వాళ్ళని అవమానిస్తూ, ఎదుర్కొన్న వాళ్ళని చంపుతూ వీరవ్రతం సాగించాడు అభిమన్యుడు. అది ద్రోణాది ప్రముఖులు దూరంగా నిలబడి చూస్తున్నారు, ఏం చెయ్యాలో తోచక. ఓహోహో! ఆ స్థితిలో అతన్ని చంపటానికి వాళ్ళెవరూ సాహసించలేకపోయారు. అప్పుడు దుశ్శాసనుడి కొడుకు రథం మీద అక్కడికి వస్తే తన గదతో వాడి సారథిని గుర్రాల్ని చంపాడు అభిమన్యుడు. వాడు క్రోధంతో ఒక గద తీసుకొని అతన్ని ఎదుర్కొన్నాడు. చూసేవారికి అద్భుతము శోకము కలుగుతూ ఉండగా ఉగ్రంగా రణం సాగించి ఇద్దరు తమ తమ శరీరాల్ని మాంసపు ముద్దలుగా మారే వరకు గదలతో మోదుకున్నారు. తుది శ్వాస విడిచే వరకు రాజధర్మాన్ని పాటించి ఇద్దరూ కన్ను మూశారు. అలా అభిమన్యుడు మరణించడం జరిగింది. గమనించండి, గదతో దుశ్శాసనుడి కొడుకుతో యుద్ధం చేస్తున్నప్పుడు అలసిపోయి ఉన్నప్పుడు అభిమన్యుడి యొక్క మరణం సంభవించింది. దీన్ని గుర్తుపెట్టుకోవాలి. నెత్తుటి నేల ఎర్రటి ఆకాశమైంది. అందులో చంద్రుడిలాగా అభిమన్యుడు కనిపిస్తున్నాడు. ఆయుధ ఖండాలు, భూషణాలు, మణులు తారల్లాగా ఉన్నాయి. సముద్రం లాంటి యుద్ధ భూమిలో యోగనిద్రలో ఉన్న విష్ణువులా పవళించి ఉన్నాడు అభిమన్యుడు. పాండవ బలం శోకసంద్రమైంది. మన సైన్యం సంతోషంతో బొబ్బలు పెట్టింది. అనితర సాధ్యమైన పరాక్రమ విక్రమంతో ఆచార్యాది మహాయోధులందరినీ అల్లకల్లోలపరచి వీరస్వర్గం అందుకున్న అభిమన్యుడి గురించి మనం కలతపడకూడదు. శత్రువుల్ని చంపి గెలుపు సాధించటమే మన కర్తవ్యం అని ధర్మరాజు తన సైన్యానికి ధైర్యవచనాలు చెప్పాడు. తరువాత ఏమైంది? తరువాత సంధ్యా సమయమైంది. యుద్ధభూమంతా నెత్తుటి గడ్డలా కనిపించింది. పిశాచాలు నిశాచరులు రక్తపానం చేస్తూ మాంసాలు తింటూ ఆడుతూ పాడుతున్నారు. సైన్యాలు శిబిరాలకు చేరుకున్నాయి. స్వస్తి.